గుడివాడలో రా కదిలి రా పిలిపిస్తే ఎక్కడ చూసినా జనమే జనం జన ప్రభంజనం నేను అడుగుతున్న నిన్నటి వరకు మాట్లాడిన పూతుల వ్యక్తులు కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ప్రజలు కదిలితే ప్రజా చైతన్యంలో మీరు కొట్టుకొని పోవడం ఖాయం భూస్థాపితం కావడం ఖాయం అని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తున్నా రాష్ట్రం మొత్తం తెలుగుదేశం జనసేన గాలి ఉధృతంగా వీస్తా ఉంది ఇది సునామీగా మారుతుంది ఈ సునామీలో చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయమని మీ అందరికీ తెలియజేస్తున్నా కమ్మళ్ళు ధైర్యంగా ఉండండి ప్రతి ఒక్కడికి వడ్డీతో సహా చక్ర వడ్డీ చెల్లిస్తాం గుడివాడ అదిరింది వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి తెలుగుదేశం జనసేన తడాక చూపిస్తాం గుడివాడ ద్వారా రాష్ట్రంలో ఉండే ప్రజలకు పిలిపిస్తున్నా ఇక్కడ ఉండే ప్రజలకు పిలిపిస్తున్నా రా కదిలిరా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం